Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ఏడో భాగాన్ని వినేద్దాం. నువ్వు ఇంత తప్పుగా అర్థం చేసుకోవద్దని పెళ్లికి ముందే చెప్పాను కదా అన్నాడు. శ్రీమన్కి కోపం వచ్చేసి అలాగే పడుకుంటాడు. రెండు రోజులైనా వినితని పలకరించడు, మాట్లాడు, అంతా కోపంగా ఉంటాడు. వినిత శ్రీమన్ మాట్లాడకపోయేసరికి నేను మా ఇంటికి వెళ్తానని చెప్పి విజయవాడికి వెళ్ళిపోతుంది వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి. శ్రీమన్ కోపం ఇంకా ఎక్కువైపోతుంది. కానీ వినిత మీదున్న ప్రేమతో కోపాన్ని చంపేసుకుంటాడు. కనీసం వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి కూడా వెళ్ళలేదు. కౌసల్య వచ్చి, ఏంట్రా వినిత కనీసం నాకు చెప్పలేదే అని అంటుంది. అమ్మా నాకు చెప్పేసి వెళ్ళింది ఆఫీస్ నుంచి, కంగారు పడకు, నేను ఫోన్ చేస్తాను. శ్రీమన్ వాళ్ళ మామయ్యకి ఫోన్ చేస్తాడు. వినిత అక్కడికి రీచ్ అయిందా అని అడుగుతాడు. ఇందాకే వచ్చింది బాబు, ఏంటి ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. ఏం లేదు మామయ్య, మామూలుగా మీరు గుర్తొచ్చారని వచ్చింది అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. వినిత శ్రీమన్ ఫోన్ చేస్తాడు. చేరినట్టు తనకి వెంటనే కాల్ చేసి చెప్పావా, కనీసం మెసేజ్ అయినా పెట్టాలి కదా అని కొంచెం కోపడతాడు. డాడీ నేను టైర్డ్ అయ్యాను, తనే చేస్తాడు అని ఆగానులే. టైర్డ్ అయినా చిన్న మెసేజ్ పెట్టచ్చు కదా, తన కంగారు పడి ఫోన్ చేస్తాడు, నువ్వు కాసేపు అయ్యాక తనతో మాట్లాడు అని చెప్పేసి రాము వెళ్ళిపోతాడు. ఆయనే అవసరం ఉంటే చేస్తాడు, నేను అసలు చేయను అని చెప్పి వినిత మొండిగా కూర్చుంటుంది. ఐదు రోజులైనా వినిత వెళ్ళక వెళ్ళకపోయేసరికి జానకికి అనుమానం వస్తుంది. తన భర్తతో అంటుంది, ఏమండి ఐదు రోజులైంది వచ్చి, ఒకసారి కూడా వాళ్ళ ఆయనకి ఫోన్ చేయలేదు, ఆ అబ్బాయి చేయట్లేదు, ఇదేమో మొండిగా ఉన్నట్టు వచ్చింది, ఏదో గొడవైనట్టుంది, నాకు అనుమానంగా వస్తుందండి. నేను వచ్చిన రోజే గుర్తుపట్టాను, ఆ అబ్బాయి ఫోన్ చేశాడంటే ఇది ఏదో చేసే వచ్చి ఉంటుంది. జానకి వినిత దగ్గరికి వెళ్ళి, ఏం జరిగిందమ్మా, శ్రీమాన్ ఇంతవరకు కాలే చేయట్లేదు, నువ్వు చేయట్లేదు, అసలు నీ గొడవేంటి అని అడుగుతుంది. శ్రీమన్ నన్ను ఇష్టపడే చేసుకున్నాడు, మీరు సంబంధం కంటే చూడకముందే నాకు ఎదురయ్యాడు, నేనే కండిషన్ పెట్టాను, ఆ కండిషన్ ప్రకారమే తను ఉన్నాడు, అనుకోకుండా మీరు ఇదే సంబంధం తీసుకొచ్చారు, నేను ఇష్టపడే చేసుకున్నాను. మరెందుకే ఇలా వచ్చేసావు? శ్రీమన్ చాలా మంచివాడు కదే, నువ్వంటే ఇష్టపడ్డప్పుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడు కదా, మేము చూస్తున్నాం కదా, ఎందుకు అతనితో గొడవ? నువ్వు కూడా ఏదైనా ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి కదా. పెళ్ళైనా కానీ వాళ్ళ అక్క ఇంట్లోనే ఉంటుంది, ఏదో డబ్బుల విషయం మాట్లాడుకుంటున్నాడు, చాలామంది లేడీస్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, పార్టీకి వస్తే హగ్ చేసుకుని కిస్ చేసుకుంటున్నారు, ఇవన్నీ నాకు నచ్చట్లేదు, ఏదైనా నాకే సొంతం కావాలి, నన్ను అడగంది ఏది చేయకూడదు, కొన్ని విషయాలు నాకు అడగకుండా ఇంట్లో చేస్తున్నాడు, ఇవన్నీ పెళ్లి చేసుకున్నాక నాకు ప్రతిదీ చెప్పి చేయాలి కదా, నాకే కోపం వచ్చి వచ్చేసాను అంటుంది. వినిత, కుటుంబం అన్నాక ఎన్నో సమస్యలుంటాయి, ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంది అంటే తన భర్త వదిలేసి కాదు, దూరంలో ఉన్నాడు, దూరంలో ఉన్నప్పుడు ఆడపిల్లను ఆదుకోవడం తల్లిగారి బాధ్యత, అందుకే అక్కడుంటుంది. నీకేం అభ్యంతరం, నువ్వేమన్నా పెడుతున్నావా? తల్లిదండ్రులుగా చూసుకునేది వాళ్ళే కదా. అయితే మాత్రం ఎక్కువ రోజులు ఎందుకు ఉండాలి? మా ఇంట్లో ఈయన చాలా మెతక మనిషి, ఏం అడిగితే అది చేసేస్తాడు. అది అక్క తమ్ముల విషయం. నువ్వు పోయి రెండు నెలలు మూడు నెలలు అవుతుంది కదా, నువ్వు వాళ్ళ మధ్యలో దూరకు, నిన్ను మంచిగా చూసుకుంటాడు, లేదా ఒకటే నీకు కావాల్సింది.
చూడమ్మా, నీలాగా కాదు నేను, ప్రతిదీ నాకు తెలిసే చెయ్యాలి. నువ్వు ఇలాగే ఉంటే మా పెంపకం లోపం అనుకుంటారు. మీ అన్నయ్య కూడా ఇలాగే లేడు. నీకే ఎలా వచ్చింది ఈ బుద్ధి అర్థం కావట్లేదు. అంత మంచి భర్త దొరికినప్పుడు ఎంత సంతోషంగా ఉండాలి, అన్నీ డామినేట్గా పోతున్నావు. ఇన్ని రోజులు వచ్చి ఉంటే మీ అత్తగారు ఏమనుకోవాలి, ఇవన్నీ ఆలోచించావా? I don't care, వాళ్ళ గురించి ఏం పట్టించుకోను నేను. జానకి వినీత చెంప పగలు కొడుతుంది. ఏమనుకుంటున్నావో, వాళ్ళ దగ్గర నా మాట పోవాలా? నిన్ను అలా పెంచామా మేము? చదువుకున్న అమ్మాయి ఫ్రీడమ్గా ఉంటుందనుకుంటే ఏదో అనుకున్నాం. అన్నీ నువ్వు అనుకున్నవన్నీ జరగవు. నీకు నీ భర్త ఎంత మంచిగా చూసుకోవడం అదే ముఖ్యం మాకు. రేపు ఉదయం బయలుదేరు, లేకుంటే నేను నాన్న వచ్చి ఇంటి దగ్గర దిగబెడతాం. నేను వెళ్ళను, నాకు వచ్చి సారీ చెప్పే వరకు నేను వెళ్ళను అంటుంది వినిత. అతను సారీ చెప్పే అంత తప్పేం చేయలేదు. ఇంకా ఇప్పటి వరకు నీ మీద ప్రేమతో ఏమనకుండా ఉంటున్నాడు, అది ఆయన సంస్కారం. జానకి చెప్పేసి వెళ్ళిపోతుంది. రాము దగ్గరికి వెళ్ళి మన అమ్మాయి తప్పే ఉంది, జరిగిందంతా చెబుతుంది. రాము బయటికి వెళ్ళి అల్లుడికి ఫోన్ చేస్తాడు. బాబు నన్ను క్షమించు, మా అమ్మాయి వాళ్ళ ఇబ్బంది పడుతున్నామని తెలుస్తుంది, రేపు వచ్చి మా అమ్మాయిని తీసుకెళ్ళండి అంటాడు. తన కోపం పోయిందా మామయ్య? వస్తాను. ప్రతిదానికి అనుమానం పడుతుంది, ఎంత అడ్జస్ట్ అయినా ఎంత బాగా చూసుకున్నా వినట్లేదు. సరే బాబు, రేపు మీరు ఉదయం రండి, మాట్లాడుకుందాం అంటాడు రాము. సరే అని రాము పెట్టేస్తాడు. రాము వినిత దగ్గరికి వెళ్ళి, రేపు అల్లుడు గారిని ఇంటికి రమ్మని చెప్పాను, నువ్వు కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు, నీ తరపున నేను సారీ చెప్తాను, ఇద్దరు కలిసి వెళ్ళండి, సంతోషంగా ఉండండి అన్నాడు. డాడీ మీరేంటి సారీ చెప్పేది, ఎందుకు? నేనేం తప్పు చేయలేదు. మరి అతను తప్పు చేశాడా? అతని ఫ్రెండ్స్ బాలేరు, అంతగా నచ్చకపోతే కొద్ది కొద్దిగా మార్చుకో, అంతేగాని చెప్పా పెట్టకుండా ఇలా వచ్చేయడం మంచిది కాదు. ఇలా ఇంకోసారి నా ఇంటికి రావద్దు, వస్తే ఇద్దరు సంతోషంగా రండి, ఇక పడుకో, రేపు శ్రీమన్ వస్తున్నాడు, వెళ్ళడానికి రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాము. వినీతకి ఇంకా కోపం వస్తుంది. అందరూ అతన్ని నమ్ముతున్నారు అని చెప్పి విసుగ్గా పడుకుంటుంది. ఉదయం పది గంటలకు శ్రీమన్ వచ్చేస్తాడు. జానకి రాము శ్రీమన్కి ఎదురుకెళ్ళి మర్యాదలు చేస్తారు. అన్ని వంటలు చేసి పెడుతుంది. శ్రీమన్కి దగ్గరుండి వడ్డిస్తుంది. వినిత లేదా అత్తయ్య అని అడుగుతాడు. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వచ్చేస్తుంది, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి వినిత గదిలోకి పంపిస్తుంది. కాసేపటి తర్వాత వినిత వస్తుంది. జానకి కిచెన్లోకి తీసుకెళ్లి శ్రీమన్ వచ్చాడు, అతనితో మంచిగా ఉండు అని రూమ్లోకి పంపిస్తుంది. శ్రీమన్ వినిత చూడగానే ఎలా ఉన్నావు వినిత, ఒక్కరోజు కూడా నాకు ఫోన్ చేయాలనిపించలేదా అంటాడు. నువ్వేగా కోపంగా ఉంది, సీరియస్గా ఉన్నావు కదా, అందుకే వచ్చేసాను. మరి నువ్వన్న మాటకు కోపం రాదా? నేనేమన్నాను? అదే నేను ఫ్రెండ్స్కి హగ్గిచ్చి కిసిస్తే ఊరుకుంటావా అన్నాను అంతేగా. అది అంతేనా? ఇంత చిన్న మాటలాగా చెప్తున్నావు? ఏ భర్త సహించడు, అందుకే కోపం వచ్చింది. రెండు రోజుల తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోతుంది కదా అని ఇదేనా అర్థం చేసుకుంది నువ్వు? జానకి వాళ్ళ మాటలు వింటూ ఉంది. కూతురు మీద కోపం కూడా వస్తుంది. ఇలా మాట్లాడుతుందో అల్లుడితోటి అని బాధపడుతుంది. శ్రీమన్ వినితని దగ్గరకు తీసుకుని మన మధ్య కోపాలు ఉండకూడదు అని వినితని దగ్గరకు తీసుకుంటాడు. మరి నేను చెప్పినట్టు వినాలి, నువ్వు ఏది చేసినా నాకు చెప్పాలి అంటుంది.
అని. అన్నీ చెప్పే చేస్తున్నాను కదా, ఇక ఒక డిన్నర్కు నీకు చెప్పలేదని చెప్పాను కదా, అదే కదా. వినిత కూడా కొంచెం కూల్ అయిపోతుంది. ఆ రోజు వినిత శ్రీమన్తో సంతోషంగా ఉంటుంది. జానకి గదిలోకి వచ్చి రాముతో చెబుతుంది, మన అమ్మాయి ఏమీ మారలేదు, అలాగే ఉందండి. పాపం ఆ అబ్బాయి మంచోడు కాబట్టి తెలియట్లేదు. తన అదృష్టం బాగుందే, మంచి అబ్బాయి దొరికాడు, తను బాగా ఇష్టపడుతున్నాడు, బాధపడకు జానకి. ఏమో అండి, దీనితో టెన్షన్గానే ఉంది. చాలా మంచి కుటుంబం, వాళ్ళ అత్తయ్య కూడా చాలా మంచిది. అన్నీ తనకు చెప్పే చేయాలంటే కష్టమే కదా. ఆర్థికంగా బాగానే ఉన్నారు, అన్ని విధాలా దొరికినప్పుడు ఇదే ఇలా మాట్లాడుతుంది. ఇప్పటికైతే ఆ అబ్బాయి చాలా కాంప్రమైజ్ అయ్యి వచ్చాడు, ముందు ముందు ఎలా ఉంటుందో ఏమో అని భయపడుతుంది జానకి. ఇప్పుడైపో ఇప్పుడైతే పోయే ముందు నచ్చి చెప్పుదాం, నువ్వైతే పడుకో, ఏమీ ఆలోచించకుండా మళ్ళీ వినయ్ తెలిస్తే బాధపడతాడు. జానకి ఉదయాన్నే లేచి అల్లుడు అల్లుడు గారికి అంతా టిఫిన్ చేస్తుంది. వినిత శ్రీమన్ బయటికి వస్తారు. టిఫిన్ తినమని చెప్పి పెడుతుంది. పూరి చికెన్ చేస్తుంది జానకి. ఇద్దరు తినేస్తారు. నాకు వర్క్ ఉంది అని శ్రీమన్ అంటాడు. ఒకరోజు ఉండి వెళ్ళు బాబు అంటాడు రాము. లేదు మామయ్య, నాకు చాలా వర్క్ ఉంది, మళ్ళీ ఎప్పుడైనా వచ్చి ఉంటాను అని చెప్పి ప్యాక్ చేసుకుని శ్రీమన్ వినితని తీసుకుని వెళ్ళిపోతాడు. జానకికి రాముతో అంటుంది, ఇప్పటికీ ఎట్లాగో సర్దుమణిగింది, ముందు ముందు ఎలా ఉంటుందో మన అమ్మాయి. ఎవరో పాపో బాబో పుడితే మారుతుందిలేవే, ఎప్పుడూ అలా మొండితనంగా ఉండదు కదా. శ్రీమన్ అంటే కూడా దానికి చాలా ఇష్టం. శ్రీమన్ చాలా బాగా చూసుకుంటాడు, మనమేం బాధపడక్కర్లేదులే అని భార్యని ఓదారుస్తాడు. శ్రీమన్ వినిత ఇంటికి వెళ్తారు. ఎదురుగా కౌసల్య వచ్చి, ఏంట్రా వినిత ఇన్ని రోజులు వెళ్ళావు, అమ్మా నాన్న బాగున్నారా అని అడుగుతుంది. ఆ బానే ఉన్నారు అత్తయ్య, నాకు కొంచెం బాగోలేదు అనిపించి ఉన్నాను. అదేంటి నాకు చెప్పలేదు, నేను వచ్చేదాన్ని కదా. పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉన్నాను అంటుంది. సరే రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. శ్రీమన్ ఫ్రెష్ అయి వస్తాడు. అప్పటికే వినిత ఫ్రెష్ అయి ఉంటుంది. శ్రీమన్ వినిత దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చోబెట్టుకుని, నీకేదైనా బాధ అనిపిస్తే నాకు ఓపెన్గా చెప్పే, నేను సరి చేసుకుంటాను. అంతేగాని ఇలా అలిగి వెళ్ళడం నాకు నచ్చదు. నేను ఇప్పటి వరకు అమ్మ వాళ్ళకి మనిద్దరి మధ్య ఏదీ చెప్పలేదు, అమ్మ బాధపడుతుందని. నేను అలా నడుచుకోలేదే, కావాలని చేయలేదే. మీరంటే నాకు ఎంతో ఇష్టం, కానీ మిమ్మల్ని ఎవరు టచ్ చేసినా నాకు ఇష్టం ఉండదు అంటుంది. వినిత, నువ్వు అలా అనుకోవద్దు. నా బెస్ట్ ఫ్రెండ్స్ కొంతమంది మాత్రమే ఉంటారు. నేను అందరితో నార్మల్గా ఉంటాను. సారిక చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, కృతిక యుఎస్లో చదివినప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అయింది. తను నాకు చాలా మంచిది, ఎలాంటి రా రాంగ్ బిహేవియర్ చేయదు. నువ్వు నా మీద నమ్మకంతో ఉండాలి. సరేలేండి, నేను ఏమీ అలా అనుకోను అంటుంది. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, లక్ష్మి గురించి నువ్వు మాత్రం ఏది మాట్లాడద్దు. ఎందుకంటే మా బావ చాలా లాంగ్లో జాబ్ చేస్తున్నాడు, అక్కడ పిల్లల్ని ఉండడానికి వీలుండదు. అందుకే ఇక్కడికి వచ్చింది. టూ మంత్స్లో బావకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పటి వరకు ఇక్కడే ఉంటుంది. తనని ఏ విధంగా బాధ పెట్టద్దు. తనేదో నొచ్చుకుందని నాకు అనిపిస్తుంది, అందుకే వెళ్ళిపోతా అంటుంది.
నేను తనని ఏమీ అనలేదే, మీతోనే కదా అడిగాను అంతే, తనతో ఏం మాట్లాడలేదు అంటుంది. నాతో మాట్లాడినప్పుడు విన్నట్టుంది, కానీ అయినా పైకి చెప్పుకోదు. నేను ఇంట్లో నుంచి వెళ్తే మంచిగా ఉండదని చెప్పి వార్నింగ్ ఇచ్చాను లక్ష్మీ అక్కకి. ఇక మా అక్క వెళ్ళదు, మా బావ వచ్చే వరకు మేము దాన్ని బాగా చూసుకోవాలి అంటాడు. సర్లే నిద్రొస్తుంది పడుకుందాం అంటుంది. పడుకోవడం ఏంటి, నువ్వు వన్ వీక్ వరకు మీ ఇంటికి వెళ్ళావు, నా గురించి ఆలోచించావా అని చెప్పి ఆ రోజు వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అలా వారం పది రోజుల వరకు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంతలో అమెరికా నుంచి సాత్విక వచ్చేస్తుంది. అందరూ ఆ రోజు సండే, అందరి ఇంట్లో కూర్చొని టిఫిన్ చేస్తుంటే సాత్విక ఎంటర్ అవుతుంది. తనని చూసి అందరూ షాక్ అవుతారు. ఏంటి ఇంత సర్ప్రైజింగ్ ఇచ్చావు, కాల్ చేస్తా అన్నావు కదా, నేను ఎయిర్పోర్ట్కి వచ్చేవాణ్ణి, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి చెల్లిని హగ్ చేసుకుంటాడు శ్రీమన్. శ్రీమన్ని చూడగానే ఏడ్చేస్తుంది సాత్విక. చాలా రోజుల తర్వాత చూసేసరికి శ్రీమన్ చెల్లి ఏడుస్తుంటే ఓదారుస్తున్నాడు. సాత్విక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. కౌసల్య ఏడుస్తుంది చాలా రోజుల తర్వాత కూతుర్ని చూసేసరికి. లక్ష్మి నేను మాట్లాడను అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. సాత్విక వినిత దగ్గరికి వెళ్ళి హాయ్ వదిన అని హగ్ చేసుకుంటుంది. వినిత కూడా హాయ్ అని చెప్తుంది. అరే డాడీ లేడా ఏంట్రా అని అడుగుతుంది. అప్పుడే రూమ్లో నుంచి వస్తుంటాడు ప్రకాష్. డాడీ అని గట్టిగా అరుస్తూ వెళ్ళి ప్రకాష్ని హగ్ చేసుకుంటుంది. ప్రకాష్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు చూడు ఇల్లంతా హంగామా హంగామా చేస్తుంది నా చిన్న కూతురు అని చెప్తాడు. శ్రీమన్ కూడా చాలా నవ్వుతాడు. కౌసల్య అంటుంది ఇట్లా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో, ఏదైనా తిందువు కానీ ముందు అక్క దగ్గరికి వెళ్ళి వెళ్ళు అని చెప్తుంది. అవును కదా నా మీద కోపంగా ఉందని చెప్పి లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది. లక్ష్మి దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని బెడ్ మీద ఈడ్చి పడేస్తుంది. లక్ష్మి లేచి కూర్చుని ఏడుస్తుంది. ఏంటే ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సాత్విక కూడా ఏడుస్తుంది. నువ్వు శ్రీమన్ పెళ్ళికి రానే రాలేదు, నేను ఒక్కదానే, వాడున్నదే మనకు ఒక తమ్ముడు, వాడి పెళ్ళికి నువ్వు మిస్ అయ్యావు, నువ్వంటే ఎంత బాగుండేది తెలుసా, నిన్ను ఎంతో మిస్ అయ్యాను అంటుంది లక్ష్మి. అక్క నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, ఇప్పుడు వచ్చేసాక. సరే ముందు ఫ్రెష్ అవ్వు అని తన్ని బాత్రూంలోకి నెట్టేస్తుంది లక్ష్మి. సాత్విక ఫ్రెష్ అయ్యి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. అప్పుడే కౌసల్య ప్లేట్లో అన్నం పెట్టుకుని గదిలోకి వచ్చి సాత్వికకి లక్ష్మికి ఇద్దరికి తినిపిస్తుంది. సాత్విక అందరికీ గిఫ్ట్లు తెస్తుంది, లక్ష్మికి లక్ష్మి పిల్లలకి ఇద్దరికి. సాత్విక శ్రీమన్ రూమ్లోకి వెళ్తుంది. శ్రీమన్ వినిత పడుకుని ఉంటారు. ఒకటేసారి లేచి కూర్చుంది వినిత. సారీ వదిన అని వెళ్ళిపోతుంటే శ్రీమన్ పిలుస్తాడు. ఏంటమ్మా కొత్తగా సారీ చెప్తున్నా, వచ్చేయి లోపటికి అన్నాడు. అన్నయ్య నేను గిఫ్ట్ తెచ్చాను అని చెప్పి అన్నయ్యకి ఒక మంచి వాచ్ పెడుతుంది, బ్రాస్లెట్ ఇస్తుంది. వదిన మీకు కూడా వాచ్ అని చెప్పి ఒక చైన్ తీసుకొచ్చి ఇస్తుంది. వినిత thank you అని చెప్పి నవ్వుతుంది. ఏంటే ఐస్ చేయడానికి గిఫ్ట్లు ఇచ్చావో, నీకేమైనా కావాలా అని అడుగుతాడు. నాకేం వద్దు, నేను కావాల్సినప్పుడు అడుగుతాను, మరీ కొట్టి మరీ గుంజుకుంటాను, అప్పుడు ఇయ్యలేదంటేనా నువ్వు ఏదడిగినా ఇస్తాను ప్రామిస్ అన్నాడు. వదిన చూడండి మీ ముందే ప్రామిస్ చేస్తున్నాడు, నేను ఏదడిగినా ఇస్తాడట, మీరే సాక్ష్యం అంటుంది. మీ అన్నయ్య ప్రామిస్ చేశారంటే కంపల్సరిగా ఇస్తాడు, నువ్వేం వర్రీ అవ్వకు, నువ్వేదైనా ఎప్పుడైనా కోరుకో, మీ అన్నయ్య మీ అన్నయ్య దగ్గరే అంటుంది. Thank you వదిన అని చెప్పి వినితకి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది.
వినిత, ముందే చెప్తున్నాను, చెల్లే వచ్చింది, అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళేది ఉంటుంది. నువ్వు నాకు ముందే చెప్పలేదనొద్దు, కొంచెం ఎంజాయ్ చేయాలి, నువ్వు ప్రతిదానికి రావాలి, నిన్ను వదిలిపెట్టయితే నేను వెళ్ళను అంటాడు శ్రీమన్. ఓకే తప్పకుండా వెళ్దాం, అందరం హ్యాపీగా ఉందాం అంటుంది వినిత. శ్రీమన్కి హ్యాపీగా ఫీల్ అవుతాడు. వచ్చి వినిత దగ్గరికి తీ దగ్గరికి లాక్కుంటాడు. తన టాప్ తీసేయబోతూ ఉంటే వినిత వద్దు అంటుంది. నేను అస్సలు ఊరుకోను, మనం హ్యాపీ మూమెంట్లో ఉన్నాం, ఎంజాయ్ చేయాలని చెప్పి తనకి రెచ్చగొట్టేలా మొత్తం ముద్దులు పెడుతూనే ఉంటాడు శ్రీమన్. తను తట్టుకోలేక శ్రీమన్ని తన మీదకి గుంజేసుకుంటుంది. అలా వాళ్ళు కలిసిపోతారు. సాత్విక వచ్చిన దగ్గర నుంచి టూ డేస్ ఒకసారి హోటల్కి కానీ మూవీస్ కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు. అక్కడ శ్రీమన్ పేమెంట్ చేస్తుంటే సాత్విక ఏది కూడా అన్నయ్యని పేమెంట్ చేయకుండా తనే అన్నీ పేమెంట్ చేస్తుంది. ఎప్పట్లాగానే వీళ్ళందరూ కలిసి ఒక హోటల్కి వెళ్తారు. అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ లంచ్ చేస్తుంటే ఎదురు టేబుల్లో ఇద్దరు కూర్చుని ఉంటారు. శ్రీమన్ వాళ్ళని చూస్తాడు. శ్రీమన్కి చూడగానే కోపం వచ్చింది. అయినా కానీ ఇక్కడ ఫ్యామిలీతో వచ్చానని ఊరుకుంటాడు. సాత్విక శ్రీమన్ని చూస్తుంది. కొంచెం కోపంగా కనిపిస్తాడు. ఏంటని ఆ సైడ్ అటు సైడ్ చూస్తుంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉంటారు. సాత్విక మాత్రం అందులో ఒక అతన్ని చూస్తుంది. వెంటనే శ్రీమన్ చూస్తాడని చెప్పి ఎప్పటిలాగానే మామూలు అయిపోతుంది. శ్రీమన్ వాళ్ళని చూసిన దగ్గర నుండి మూడ్ ఆఫ్ అయిపోతాడు. తొందరగా తినేసి ఇంటికి వెళ్ళిపోతారు. వినిత అడుగుతుంది, ఏంటి అంత మూడ్ ఆఫ్ అయిపోయారు, ఎవరు వాళ్ళు అని. వాళ్ళు నా క్లాస్మేట్లే, నాకు నాకు వాళ్ళకి పడదు, నేను అందుకే వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళను, చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూస్తాను, అందుకే కొంచెం నర్వస్ అయ్యాను అంటాడు. మీరు ప్రతిదానికి ఇలా బాధపడకూడదు, వాళ్ళు పడనప్పుడు దూరంగానే కదా ఉండేది. అలా కాదు, మేము చాలా దగ్గర స్నేహం, ఒకరంటే ఒకరు ప్రాణమిచ్చే అంత ఇదిగా ఉండేది. కొన్ని విషయాల్లో దూరంగా ఉండాల్సి వస్తుంది. నువ్వు నా గురించి తక్కువగా అర్థం చేసుకున్నావు వినిత. నేను ఒకసారి ఇష్టపడ్డానంటే జీవితంలో వదిలిపెట్టను. నాకు కోపం వచ్చే అసహించుకునే స్టేజ్కి వచ్చిందంటే నేను మళ్ళీ కలవను, నా వ్యక్తిత్వం అది. ఒక మనిషి ఎప్పుడూ అలాగే ఉంటారు, ఒక ప్రేమ మీద ఉంటారని అనుకోవద్దు. కాలాన్ని బట్టి మారుతూనే ఉంటారు. పరిస్థితులు కూడా అలా తీసుకొచ్చాయి కా తీసుకొస్తాయి కావచ్చు, అలా అర్థం చేసుకోవచ్చు కదా మీరు. వినిత, నువ్వు ఏది చెప్పినా వింటాను, నువ్వంటే ప్రాణం, నేను చచ్చే వరకు నిన్ను వదిలిపెట్టను, అలానే వాణ్ణి కూడా నమ్మను. మా ఇద్దరి ఫ్రెండ్షిప్ నేను చనిపోయే వరకు ఉండాలనుకున్నాను. వాడు చేసిన మోసానికి నేను భరించలేకపోయాను. అందుకే చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడు కనపడ్డాడు. కొంచెం నాకు పాత స్నేహం గుర్తుకొచ్చి డిస్టర్బ్ అయ్యానంతే. నేను ఎప్పటిలాగే నార్మల్ అవుతాను, నువ్వు కాసేపు నన్ను వదిలేయ్ అంటాడు. సరే అని చెప్పి వినిత కిందికెళ్తుంది. చూడగానే కౌసల్య, ఏమైనా కావాలా రా అని అడుగుతుంది. ఏం లేదత్తయ్య, తన కొంచెం మూడ్ అవుట్ అయ్యాడు, అందుకే నేను కిందికొచ్చాను. నార్మల్ అవుతాడులే, వాడికి అసలు కోపమే రాదు, వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది, నార్మల్ అవుతాడు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు అంటుంది. ఎందుకత్తయ్య అతను అలా అంటున్నాడు? ప్రేమిస్తే ఎక్కువ ప్రేమిస్తాడు, ద్వేషిస్తే ఎక్కువ ద్వేషిస్తున్నాడు. వాడి తత్వమే అలారా, చిన్నప్పటి నుంచి అంతే. మనసు మీదకి తెచ్చుకుంటే పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తాడు. ప్రేమించిన వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఓర్చుకుంటాడు. కానీ అసహించుకునే స్టేజ్ వచ్చిందంటే మాత్రం అసలే ముఖం చూడడు, వాళ్ళని వదిలేస్తాడు.
ఇంతకీ ఎవరత్తయ్య అతను అంత కోపంగా ఉన్నాడు ఆ హోటల్లో చూసి దగ్గర నుంచి? ఓ అతనా, వీడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అమ్మా, చాలా మంచి అబ్బాయి. ఎలా మిస్అండర్స్టాండింగ్ జరిగిందో వీళ్ళ మధ్యన అర్థం కావట్లేదు. వాడి పేరు ప్రభాష్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.